Good morning time time. Nenchweta mung. నేడు రెండో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నా ఇవాళ ఏపీ ప్రభుత్వం రెండు బిల్లులను ప్రవేశపెట్టనుంది సభ ముందు ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు హెల్త్ వర్సిటీ పేరు మార్పు బిల్లులు రానున్నాయి ఇక అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై కాల్వ శ్రీనివాసులు ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు రేడు రెండో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి ఇవాళ ఏపీ ప్రభుత్వం రెండు బిల్లులను ప్రవేశపెట్టనుంది సభ ముందుకు ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు హెల్త్ వర్సిటీ పేరు మార్పు బిల్లులు రానున్నాయి అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై కాల్వ శ్రీనివాసులు ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి ఇవాళ ఏపీ ప్రభుత్వం రెండు బిల్లులను ప్రవేశపెట్టనుంది సభ ముందుకు ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు హెల్త్ వర్సిటీ పేరు మార్పు బిల్లులు రానున్నాయి అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై కాల్వ శ్రీనివాసులు ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు ఫుల్ మా ప్రతినిధి తెలుసుకుందాం ద్వారా కాంతి శాసేత ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు రెండవ రోజు మరి కాసేపేటలో ప్రారంభమవుతాయి ఏదైతే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి నిన్న గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం ఈ రోజు చేపడతారు అయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకి సంబంధించి ప్రశ్నోత్తరాలు ప్రశ్నోత్తరాలకు సంబంధించి మొత్తం పది ప్రశ్నలను ఏదైతే సిద్ధం చేసుకున్నారో అయితే పది ప్రశ్నలకి కూడా మంత్రులు దీనికి సంబంధించినటువంటి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది అలాగే దీనికి సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ప్రసంగానికి సంబంధించి శాసన మండలిలో కూడా చర్చ ఉంటుంది గవర్నర్ ప్రసంగానికి తీర్మానం పైన చర్చ చేసిన తర్వాత మండలిలో ఎమ్మెల్సీ బిటి నాయుడు దీన్ని ప్రారంభిస్తారు అయితే ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ తీర్మానాన్ని బలపరుస్తారు అయితే ప్రశ్నోత్తరాల్లో భాగంగా ఈ పది ప్రశ్నలకు కూడా మంత్రులు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది అలాగే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దుకి సంబంధించినటువంటి బిల్లుని కూడా ప్రవేశపెట్టబోతా ఉంది ప్రభుత్వం అయితే దీనికి సంబంధించినంత వరకు కూడా ఏదైతే ఎన్నికలలో హామీ ఇచ్చారో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దుకి సంబంధ ఇచ్చిన దీనికి సంబంధించి మొదటి సంతకంగా చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశారు అయితే ఆ సంతకంలో భాగంగా దీనిని చట్టరూపం దాల్చేందుకు అసెంబ్లీలో ఈ బిల్లుని కూడా ప్రవేశపెట్టబోతూ ఉన్నారు అలాగే ఆ ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు పునరుద్ధరణకి సంబంధించిన బిల్లును కూడా వైద్య ఆరోగ్య యూనివర్సిటీ ఏదైతే గతంలో వైఎస్ఆర్ యూనివర్సిటీగా మార్చారో దానిని కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్చేందుకు బిల్లును కూడా ఈ సమావేశాల్లో ప్రవేశపెట్టబోతూ ఉన్నారు అయితే రెండో రోజు శాసనసభ సమావేశాలు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి శ్వేత రైట్ కాంతి థ్యాంక్ యూ ఈ రోజు పార్లమెంట్ బడ్జెట్ సమాపేశాలు ప్రారంభం కానున్నాయి ఉదయం పదకొండు గంటలకు లోక్సభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మిగిలిన ఎనిమిది నెలల కాలానికి వార్షిక బడ్జెట్ను నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో ఆమె సమావేశం కానున్నారు అనంతరం పార్లమెంట్ కు చేరుకుంటారు కేంద్ర కేబినెట్ భేటీ అనంతరం ప్రధాని మోదీతో నిర్మలా సీతారామన్ ప్రత్యేకంగా భేటీ కానున్నారు పూర్తిస్థాయి బడ్జెట్ లో ఆవిష్కరించే అవకాశాలు కనిపిస్తున్నాయి మోదీ త్రీ పాయింట్ ఫోర్ సర్కార్కు ఇదే తొలిపద్దు కావడం ఈ బడ్జెట్ పై అంచనాలు ఆశలు అధికమవడానికి కారణమవుతోంది ఫుల్ మా ప్రతినిధి శ్వేత మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత నరేంద్ర మోడీ సర్కారు ప్రవేశపెట్టబోతున్న మొదటి బడ్జెట్ కాబట్టి బడ్జెట్ పైన భారీ స్థాయిలో అంచనాలు ఉన్నాయి ఇటు పారిశ్రామిక రంగంతో పాటుగా వ్యవసాయ రంగం అదేవిధంగా తయారీ రంగంతో పాటుగా మౌలిక సదుపాయాల రంగం వీటన్నిటిపైన కూడా ఈసారి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించే అవకాశాలు అన్నీ కూడా కనపడుతున్నాయి అయితే బడ్జెట్ పైన ఇటు సామాన్యుడితో పాటు నిరుద్యోగులు మధ్యతరగతి ప్రజలు అదేవిధంగా ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు అదేవిధంగా పారిశ్రామిక రంగం కూడా భారీ స్థాయిలో రాయితీలు ఇవ్వడం ద్వారా తయారీ రంగాన్ని పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తన నివాసం నుంచి ఆర్థిక శాఖ కార్యాలయానికి చేరుకున్నారు కొద్దిసేపట్లో ఆమె ఆర్థిక శాఖ సహాయ మంత్రి అధికారులతో కలిసి రాష్ట్రపతి భవన్ చేరుకుంటారు తొమ్మిదిన్నర గంటలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతోటి సమావేశమైన తర్వాత ద్రౌపది ముర్ముకు బడ్జెట్కు సంబంధించిన ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వివరిస్తారు వివరించిన తర్వాత దీనికి సంబంధించి కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్కు రాష్ట్రపతి ఆమోదం తీసుకుంటారు పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు సో ఆ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అవకాశం అనేది కూడా తీసుకున్న తర్వాత ఆమె అక్కడ నుంచి నేరుగా పార్లమెంటుకు బయలుదేరి వస్తారు పార్లమెంటుకు బయలుదేరి వచ్చిన తర్వాత కేంద్ర కేబినెట్ సమావేశం అనేది కూడా జరుగుతుంది కేంద్ర కేబినెట్ సమావేశంలో బడ్జెట్ను ఆమోదింపజేసుకున్న తర్వాత అప్పుడు ఆమె బడ్జెట్ కు సంబంధించిన ప్రసంగాన్ని ప్రారంభిస్తారు బహుశా పదకొండు గంటల నాలుగు నిమిషాలకు బడ్జెట్ ప్రసంగం అనేది కూడా ప్రారంభం కానున్నట్లుగా కూడా సమాచారం కూడా అందుతోంది దాదాపు గంటన్నర పైగా ఈ బడ్జెట్ సమావేశం అనేది కూడా ఉంటుంది ఈ సమావేశంలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రసంగం కూడా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మీడియా సమావేశం అనేది కూడా ఉంటుంది బడ్జెట్ ప్రతిపాదనలపై అయితే ప్రధానంగా బడ్జెట్పై ఆశలు పెట్టుకున్న రంగం కనుక చూసినట్లయితే నిరుద్యోగ రంగం కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యంగా మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా పూర్తిస్థాయి మెజార్టీ సాధించకపోవడానికి ప్రధాన కారణం నిరుద్యోగ సమస్య అంటే దేశంలో నిరుద్యోగ సమస్య అనేది కూడా గతంలో ఎన్నడూ లేనంత స్థాయికి పెరగడంతో చాలామంది కూడా నిరుద్యోగులు కేంద్ర ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు అంటే కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఉద్యోగ అవకాశాలన్నీ కూడా కల్పించలేదు గతంలో సంవత్సరానికి లక్షకు పైగా ఉద్యోగాలన్నీ కూడా కల్పిస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా కేవలం ఆ మేరకు ఆ అంచనాలను కూడా అందుకునే పరిస్థితి అనేది కూడా ఉంది ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రభుత్వంలో కానీ ఉద్యోగాల యొక్క భర్తీ అనేది కూడా తగ్గిపోయింది కేవలం ప్రైవేట్ రంగంపై ఆధారపడాల్సిన అవసరం అనేది కూడా ఏర్పడింది ముఖ్యంగా ఐటీ రంగం అనేది కూడా అనేక ఒరిదొడుకులు ఎదుర్కోవడంతో చాలామందిని కూడా ఉద్యోగాల్లో నుంచి తీసేసిన పరిస్థితి కాబట్టి నిరుద్యోగుల పైలో అసంతృప్తి అనేది కూడా ఉంది ఈ అసంతృప్తిని పోగొట్టేందుకు ఉద్యోగ కల్పన అనేది కూడా ఈసారి బడ్జెట్లో ప్రకటిస్తారన్న అంచనాలు అనేటివి కూడా ఉన్నాయి దాంతోపాటుగా ప్రధానంగా చూసినట్లయితే మధ్యతరగతి సామాన్య ప్రజలు గతంలో ఎన్నడూ లేనంతగా ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం అనేది కూడా పెరిగింది ధరలు అనేటివి కూడా పెరిగాయి ధరల పెరుగుదల అనేది కూడా సామాన్యుని జీవనాన్ని కొంత అసలవ్యస్యం చేస్తూ ఇబ్బందికరంగా కూడా మారుస్తున్న నేపథ్యంలో ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేసేందుకు తీసుకునే చర్యలపైన కూడా మధ్యతరగతి సామాన్య ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు ఎందుకంటే ఎన్నడూ లేనంతగా కుటుంబాల యొక్క బడ్జెట్ నెలసరి ఆదాయ వేయాలనేటి కూడా పెరిగిపోవడం అనేది కూడా ప్రధాన కారణం కాబట్టి దాన్ని తగ్గించేందుకు లేదంటే కుటుంబాల యొక్క ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనే దానిపైన కూడా సామాన్యులు మధ్యతరగతి ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు దాంతోపాటుగా ముఖ్యంగా ఏదైతే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అంటే శాలరీడ్ పర్సన్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు కూడా బడ్జెట్లో మినహాయింపుల కోసం ఎదురు చూస్తున్నారు దాదాపు ఐదు రకాల పన్ను మినహాయింపులు అనేవి కూడా వాళ్ళు కోరుతున్నారు ఇన్కమ్ ట్యాక్స్ ల్యాబ్ను కూడా సవరించాలి ఎందుకంటే ఇన్ఫ్లేషన్ పెరిగింది ధరలు పెరిగిపోయాయి పిల్లల ఫీజులు కానీ లేకపోతే హౌస్ రెంట్స్ కానీ ఇతరత్ర ఏంటి కూడా పెరిగిపోయిన పరిస్థితుల నేపథ్యంలో ఈ ఇన్కమ్ ట్యాక్స్ ల్యాబ్లను సవరించి ఊరట కలిగించే విధంగా చర్యలు ఏంటి కూడా చేపట్టాలని చెప్పేసి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు సో ఆ రంగంలో కూడా అసంతృప్తి అనేది కూడా ఉంది కాబట్టి అసంతృప్తి పోగొట్టేందుకు పన్ను రాయితీలు ఏవైనా ప్రకటిస్తారా అనేది కూడా చూడాలి ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ల్యామ్ సవరించడంతో పాటుగా ఏదైతే స్టాండర్డ్ డిడక్షన్ ఫిఫ్టీ థౌసండ్ ఏదైతే ఉందో దాన్ని వన్ ల్యాక్ మార్చమని చెప్పేసి కూడా డిమాండ్లనేటివి కూడా వినిపిస్తున్న పరిస్థితి గతంలో మూడు లక్షల వరకు ఏదైతే నో ఇన్కమ్ అనేది కూడా ఉందో దాన్ని ఐదు లక్షలకు చేయమని చెప్పేసి కోరుతున్నారు అదేవిధంగా ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన పరిమిత అనేది దాదాపు ఎనిమిది లక్షల వరకు ఉంది ఎనిమిది లక్షల వరకు సంవత్సర ఆదాయం ఉన్న వాళ్ళందరూ కూడా అధికంగా వెనుకబడిన వర్గాల కిందికి వస్తారు కాబట్టి ఎనిమిది లక్షల లోపు ఉన్న వాళ్ళని కూడా ట్యాక్స్ కిందికి తీసుకురావడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా చెప్తున్నారు అయితే ప్రపంచంలో అతి తక్కువ ట్యాక్స్ కడుతున్న దేశాల్లో జనాభా పరంగా చూస్తే భారతదేశం ముందు కేవలం టూ పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే ఇక్కడ ట్యాక్స్ అనేది కడుతున్నారు కానీ ఇతర దేశాల్లో మాత్రం పన్నుల ద్వారా వచ్చే ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది కానీ మన ద్వారా మన దగ్గర మాత్రం జిఎస్టీ వసూలు కానీ లేకపోతే సెస్ల రూపంలో వసూలు చేసే దాని ద్వారా కేంద్ర ప్రభుత్వానికి అత్యధికంగా ఆదాయం అనేది కూడా వస్తుంది దాని గురించి కూడా వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి ఇక పారిశ్రామిక రంగం అయితే మరిన్ని రాయితీలు ఇవ్వడంతో పాటుగా పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించడంతో పాటుగా దేశంలో మరింత మందికి ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కోరుతున్నారు ఎందుకంటే ప్రపంచంలో పెట్టుబడులకు భారతదేశం అనేది కూడా ఒక స్వర్గధామంగా మారుతోంది ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు కానీ అక్కడ ఉన్న లోకల్ పరిస్థితుల దృష్ట్యా చూసినట్లయితే చాలామంది కూడా పరిశ్రమలన్నింటి కూడా భారతదేశానికి తరలించేందుకు ఆసక్తి అనేది కూడా చూపిస్తున్నారు కానీ ఇక్కడ వాళ్ళు స్థానికంగా రాయితీలన్నింటి కూడా అడుగుతున్నారు కాబట్టి ఆ రాయితీలను కూడా ప్రకటించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు భారతదేశంలో ఈ పరిశ్రమలపై విధించే పన్ను అనేది ఎక్కువగా ఉంది కాబట్టి గా ఫిఫ్టీన్ పర్సెంట్ గ్లోబల్ ట్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి భారతదేశంలో కోరుతున్నారు సో ముఖ్యంగా తయారీ రంగం పారిశ్రామిక రంగం అనేది అమెరికు రాయితీలన్నింటి కూడా కోరుతున్న పరిస్థితి అనేది కూడా ఉంది ఇక కేంద్ర ప్రభుత్వానికి లోటు బడ్జెట్ అనేది కూడా తగ్గించుకునేందుకు కే కేంద్ర ప్రభుత్వం గతంలో అనేక మార్గాలనేటి కూడా చేపట్టింది ముఖ్యంగా ఏదైతే పబ్లిక్ సెక్టార్ యూనిట్లలో ప్రభుత్వ రంగ సంస్థలలో పెట్టుబడుల ఉపసంహరణ అనేది కూడా ప్రభుత్వానికి ఆదాయం వనరుగా కనిపిస్తూ వచ్చింది కానీ ఇప్పుడు జిఎస్టి వసూలు అనేటివి కూడా అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో మరిన్ని వస్తువులను జిఎస్టి పరిధిలోకి తీసుకురావడంతో పాటుగా పకడ్బందీగా జిఎస్టీ వసూలు అయ్యేలాగా చూడాలి తద్వారా ఆర్థిక లోటును భర్తీ చేసుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కేంద్రం భావిస్తోంది ఆ మేరకు కూడా బడ్జెట్ లో ప్రకటనలు అనేవి కూడా ఉండే అవకాశం కూడా కనపడుతోంది దాంతో పాటుగా ముఖ్యంగా చూసినట్లయితే విద్యారంగం వైద్య రంగం మౌలిక సదుపాయాలు రైల్వేలు వీటన్నిటిపైన కూడా ఈసారి ప్రభుత్వం దృష్టి సారించడంతో పాటుగా ఆయా రంగాలకు ప్రత్యేకంగా నిధులన్నిటి కూడా కేటాయించడంతో పాటు వాటిపైన దృష్టి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా నిపుణులు కూడా భావిస్తున్నారు ఇటు విదేశీ పట్టుబడుల కూడా పెరుగుతున్న క్రమంలో భారతదేశం ఈ రోజు ప్రవేశపెట్టబోయే బడ్జెట్ పైన ప్రపంచం కూడా సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తోంది ఈ బడ్జెట్ ను బట్టి ఇటు స్టాక్ మార్కెట్స్ కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా డిపెండ్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి సో ఓవరాల్ గా పదకొండు గంటలకు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే బడ్జెట్ పైన ఇటు దేశవ్యాప్తంగా దేశమే కాకుండా ప్రపంచం కూడా ఆశగా ఎదురు చాలా వరకు కూడా ఎదురు చూస్తున్నారు సో దాన్ని బట్టి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా డిపెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి శ్వేత రైట్ శిరీష్ నేటి నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి మొదట దివంగత ఎమ్మెల్యే నందితకు అసెంబ్లీ సంతాపం గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె రూట్ ప్రమాదంలో మృతి చెందారు సంతాపం తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టనున్నారు సంతాపం అనంతరం వేయనున్నారు ఆ తర్వాత సభా వ్యవహారాల సలహా సంఘం భేటీ కానుంది బడ్జెట్ సమావేశాల పని దినాలు అజెండాను ఖరారు చేయనున్నారు సుమారు పది రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది బడ్జెట్ తో పాటు ధరణి రైతు భరోసా స్థానిక సంస్థల్లో బిజీ రిజర్వేషన్లు జాబ్ క్యాలెండర్ సంక్షేమ పథకాల్లో అక్రమంగా లబ్ది పొందిన వారి నుంచి రికవరీ తెలంగాణ తల్లి విగ్రహం ప్రభుత్వ చిహ్నం తదితర అంశాలపై చర్చించి తీర్మానం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది కటిక నేటి నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి మొదట దివంగత ఎమ్మెల్యే లాస్య నందితకు అసెంబ్లీ సంతాపం తెలపనుంది గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు లాస్య నందితకు సంతాపం తెలిపే తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టనున్నారు సంతాపం అనంతరం అసెంబ్లీని వాయిదా పేయనున్నారు ఆ తర్వాత సభా వ్యవహారాల సలహా సంఘం భేటీ కానుంది బడ్జెట్ సమావేశాల పని దినాలు అజెండాను ఖరారు చేయనున్నారు సుమారు పది రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది బడ్జెట్ తో పాటు ధరణి రైతు భరోసా స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఇటు జాబ్ క్యాలెండర్ సంక్షేమ పథకాల్లో అక్రమంగా లబ్ది పొందిన వారి నుంచి రికవరీ తెలంగాణ తల్లి విగ్రహం ప్రభుత్వ చిహ్నం తదితర అంశాలపై చర్చించి తీర్మానం చేయాలని అనుకుంటున్నారు సో అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి స్వామిని అడిగి తెలుసుకుందాం లై ద్వారా ఏవై స్వామి శ్వేత తెలంగాణ అసెంబ్లీ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి ఈ రోజు నుంచి దాదాపుగా ఆగస్టు రెండో తేదీ వరకు కూడా శాసనసభ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అంటుంది ప్రధానంగా ఈ రోజు తెలుగు రోజు సమావేశంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి ఆ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి సాయన్న ఆ రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు ఆమెకు సంబంధించి సంతాప తీర్మానం అసెంబ్లీలో ఈ రోజు ప్రవేశపెట్టి చర్చిస్తారు దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాప తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెడతారు ఆ తర్వాత అన్ని పార్టీల సభ్యులు లాశానందితను గుర్తు చేసుకుని ఆమెకు సంబంధించిన సంతాప తీర్మానం పైన అందరూ కూడా మాట్లాడతారు ఆ తర్వాత అసెంబ్లీ వాయిదా పడుతుంది ఈ రోజు అసెంబ్లీ వాయిదా పడ్డ తర్వాత బీఏసీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చాంబర్ లో జరుగుతుంది ఈ రోజు ఆ బీఎస్సీ ఆ బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఎన్ని నిర్వహించాలి ఏ అంశాలు ఏ తీసుకొని చర్చకు పెట్టడం సంబంధించి కూడా ఈ రోజు బీఎస్సీలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు ఒకవైపు బీజేపీ ఇప్పటికే అసెంబ్లీ సమావేశం నలభై ఐదు రోజులు నిర్వహించాలని చెప్పేసి ఆ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తారు దానిలో భాగంగానే ఈ రోజు ట్యాంక్ బాండ్ అంబేద్కర్ విగ్రహం నుంచి అసెంబ్లీ వరకు కూడా పాదయాత్రగా వస్తూ తెలియజేస్తున్నారు చేస్తున్నారు ఒకవైపు అసెంబ్లీ నలభై ఐదు రోజులు నిర్వహించి అన్ని రకాల ప్రజా సమస్యల్ని చర్చించాలి ప్రభుత్వం కావాలని దీనికి చెప్తూ కేవలం కొద్ది రోజులు మాత్రం అసెంబ్లీ నిశ్చిస్త మంచిగా అని చెప్పేసి ఒకవైపు బీజేపీ డిమాండ్ చేస్తుంది ఒకవైపు ఇటు మరో సమస్యలకు సంబంధించి అసెంబ్లీ సమావేశాల్లో ఇరవై ఐదున బడ్జెట్ ప్రవేశపెడతారు ఆ తర్వాత అంశాలను కూడా చర్చకు తీసుకుని కొన్ని కీలక బిల్లుల్ని కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు

ఎటువంటి ధనం అవసరం లేకుండా వాళ్ళే చేసుకుంటారు ఆ క్రీడా స్ఫూర్తి అనేది చాలా అవసరం కాబట్టి గౌరవనీయమైన మంత్రివర్యుడిని ఆ దిశగా ఆలోచించమని కోరుకుంటూ మరొకసారి మరొక్కసారి సమావేశాలు గారు అధ్యక్ష గౌరవ మంత్రి గారి సమాధానం ఒకసారి చూస్తే అధ్యక్ష గత ప్రభుత్వంలో ఫేజ్ వన్ కానివ్వండి ఫేజ్ టూ కానీ దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల దాకా ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష ఇంకా మంత్రి గారి సమాధానం చూస్తే దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్లు ఉంటే కానీ ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద తీసుకున్న పనులు కంప్లీట్ చేయడానికి అవసరం అని చెప్పి అడిషనల్ ఫండ్స్ కింద చెప్పారు అధ్యక్ష నేను కోరేది ఏంటంటే దీనిలో ముఖ్యంగా ఇదేంటంటే నాడు నేడు అని చెప్పి గత ప్రభుత్వం ఏదో అద్భుతాలు జరిగినట్టు ప్రచారం చేస్తున్నారు కానీ నాడు నేడు పేరు మీద పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో దోపిడీ జరిగిందనేది వాస్తవ అధ్యక్ష సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ పేరు మీద టెండర్లు పిలిచి స్థానికంగా కావాల్సిన ఫర్నిచర్ కావచ్చు కొన్ని ఎలక్ట్రిసిటీ కావచ్చు కొన్ని అంశాలని సెంట్రల్ లో తీసుకొచ్చి వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి టెండర్లు ఖర్చు పెట్టడం ఒకెత్తు రెండోది అధ్యక్ష ఇందాక చెప్పినట్టు ఏదైతే ఫేజ్ వన్ కింద తీసుకున్న స్కూల్స్ లో దాదాపు ఫేజ్ వన్ కింద పదిహేను వేల స్కూల్స్ తీసుకున్నారు ఫేజ్ టూ కింద ఇరవై రెండు వేల స్కూల్స్ తీసుకున్నారు అధ్యక్ష మా దగ్గర మేము కొన్నూరు మున్సిపాలిటీలో ఈ పనులు పరిశీలిస్తే అధ్యక్ష అసలు పనులు చేయకుండానే డబ్బులు డా చేశారు పనులు చేయకుండానే డబ్బులు డ్రా చేశారు పాత ఉంటే మేము ఒక ఐదు స్కూల్స్ కొన్నూరు మున్సిపాలిటీలో విజిట్ చేశాం అధ్యక్ష పద్దెనిమిది లక్షల రూపాయలు రిపేర్ల కోసం పెట్టి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇది ఇప్పటి వరకు